దశల వారీగా అభివృద్ధి కోసం ప్రత్యేక కృషి చేస్తానని ప్రభుత్వ విప్ Vemulawada MLA Adi Srinivas అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం మారుపాక గ్రామంలో నూతన పల్లె దవాఖానతో పాటు సీసీ రోడ్లకు భూమి పూజను జడ్పీ చైర్పర్సన్ అరుణ రాఘవరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ పల్లె దవాఖానాల ద్వారా పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంటుందని అన్నారు. ప్రజలకు అనారోగ్య సమస్యలు ఉంటే దూర ప్రాంతాలకు వెళ్లకుండా అందుబాటులోనే పల్లెల ద్వారా చికిత్స జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమంను ఒకవైపు, అభివృద్ధిని మరోవైపు కొనసాగిస్తుందని తెలిపారు. అభివృద్ధి అనేది కొనసాగిస్తూ మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంచడానికి కృషి చేస్తానన్నారు. బ్రిడ్జ్ నిర్మాణాలతో పాటు రైతులకు ఉపయోగపడే వరి కళ్ళాలని త్వరలో నిర్మించుకుందామన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీలను తప్పకుండా చేస్తామని స్పష్టం చేశారు. అందులో భాగంగా గెలిచిన రెండు రోజుల్లోనే మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంపు వంటి విషయాలను గుర్తు చేశారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం దృష్ట్యా బస్సుల సంఖ్యను పెంచాలని రవాణా శాఖ మంత్రిని కోరగా తొమ్మిది బస్సులను మంజూరు చేశారని తెలిపారు. త్వరలోనే మిగతా హామీలను అమలు చేస్తామని వెల్లడించారు.
ఉన్నటువంటి మరి పల్లెలలో అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది రెండు కళ్ళతో రెండు కళ్ళలాగా వ్యవసాయం చేసుకున్నప్పుడు వ్యవసాయం చేసినప్పుడు జోడెడ్లు ఏ విధంగా వ్యవసాయానికి అవసరమో ప్రభుత్వాల ద్వారా కూడా సంక్షేమాన్ని ఓవైపు, అభివృద్ధిని ఓవైపు పరిగెత్తిస్తూ గ్రామాల పల్లెల అభివృద్ధి కోసం పనిచేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి తరుణంలో వాటిని ప్రజలకు ఉపయోగపడే విధంగా నిధులు తీసుకుని వచ్చి మరి ఆయా ప్రాంతాలు అభివృద్ధి చేయడం ఓ లక్ష్యంగా ఆయా ప్రభుత్వాలు లక్ష్యాలు వేరైనా అభివృద్ధి అనేది ఒకటే. కాబట్టి ఈరోజు ఇక్కడ పల్లె దవాఖాన ప్రారంభం చేసుకోవడంతో పాటు ఇంక ఈ గ్రామంలో ఉన్న సమస్యలు గౌరవ సర్ గౌరవ సర్పంచ్ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, లేదా గ్రామంలో పెద్దలు ఇంతవరకు నేను ఎన్నికలప్పుడు కూడా ఈ గ్రామానికి వచ్చినప్పుడు అనేక సమస్యలు చెప్పినప్పుడు కూడా ఆ సమస్య పరిష్కారానికి మాకంటూ మీ ద్వారా అవకాశం ఆశీస్సులు అందిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేయడానికి కోసం ఇచ్చినటువంటి హామీలు కూడా నాకు గుర్తున్నాయి. కాబట్టి వాటన్నింటినీ క్రోడీకరించుకొని సామాజిక భవనం అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని నూతనంగా సామాజిక భవనమే కానీ, లేదంటే గ్రామంలో మంచినీటి సమస్య పరిష్కారం కానీ, ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కారం చేసే బాధ్యత ఈరోజు ప్రజలు ఎన్నికల్లో మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాటి చేయాల్సిన బాధ్యత మా పైన.